ఇలాంటి ఐశ్వర్యం మీలో ఎవరికైనా ఉందా? ఐశ్వర్యం కన్నా ఐశ్వర్యం ఏంటో తెలుసా? ఐశ్వర్యము అంటే ఒక డబ్బే అనుకుంటున్నారా? అయితే మీరు పొరపాటు పడ్డట్టే. ఐశ్వర్యము అంటే నోట్ల కట్టలు, లాకర్స్లోని తులాల బంగారం కాదు. ఐశ్వర్యం అంటే ఇంటి గడపలో ఆడపిల్లల గజ్జల చప్పుడు ఐశ్వర్యం. ఇంటికి రాగానే చిరునవ్వుతో ఎదురొచ్చే భార్య ఐశ్వర్యం. ఎంత ఎదిగినా నాన్న తిట్టే తిట్లు ఐశ్వర్యం. అమ్మ చేతి భోజనం ఐశ్వర్యం. అవసరంలో ఆదరించే ప్రాణ స్నేహితుడు ఐశ్వర్యం. బుద్ధి కలిగిన బిడ్డలు కలగటం ఐశ్వర్యం. బిడ్డలకొచ్చే చదువు ఐశ్వర్యం. భగవంతుడిచ్చిన ఆరోగ్యం ఐశ్వర్యం. కుటుంబ సభ్యులందరూ కలిసి ఒకేసారి భోజనం చేయడం ఐశ్వర్యం. నిత్యం మీ గడపకు మంగళ తోరణాలు కట్టబడ్డం ఐశ్వర్యం. అంటే ఏదో ఒక శుభకార్యం మీ ఇంట్లో జరుగుతోంది అని అర్థం. ఎంత వయసు